అందరికీ ఈరోజు నేను ఇంకొక కొత్త విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఒక్కొక్కసారి షుగర్ కేన్ లైక్ కొరుకుతున్నప్పుడు కానీ, లేకపోతే అక్రోడ్ కొరుకుతున్నప్పుడు, ఇంకా కొన్ని కొన్ని హార్డ్ ఆబ్జెక్ట్స్, ఫర్ ఎగ్జాంపుల్ sodas ఉంటాయి కదా, సోడాస్ మీద ఆ లిడ్స్ ఓపెన్ చేస్తున్నప్పుడు కానీ, ఇట్లాంటప్పుడు చాలా రిస్క్ ఏంటంటే పన్ను విరిగే అవకాశాలు చాలా ఎక్కువ. దీంతో పాటు ఒకవేళ విరిగిపోతే, చిన్న ముక్క ఒకవేళ విరిగిపోతే అది బయటకు వచ్చేస్తుంది, లేదంటే కనుక వర్టికల్గా విరిగిపోతాయి ఒక్కొక్కసారి. ఆ విరిగినప్పుడు బయటకు వచ్చేస్తే వెల్ అండ్ గుడ్, బయటకు రాకుండా కూడా విరిగిపోయే పార్టిషన్ కనిపిస్తుంది కానీ పన్ను అనేది నోట్లోనే ఉండదు, బయటకు రాదనమాట. ఇలాంటి కేసెస్ కూడా చాలా ఉంటాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే ఎలా విరిగినా, చిన్న ముక్క బయటకు వచ్చేసినా, లేకపోతే విరిగిపోయింది సగం బయటకు వచ్చేసినా, పూర్తిగా బయటకు వచ్చేసినా, లేకపోతే విరిగిపోయి అది పన్ను లోపలే అలా ఉండిపోయిన అతికి ఎలా ఉన్నా కూడా మీరు ఇమ్మీడియట్గా వెళ్ళి డాక్టర్కి చూయిస్తే Xray తీసిన తర్వాత వాళ్ళ ట్రీట్మెంట్ ప్రాసెసెస్ ఏంటని చెప్పిన తర్వాత మీరు ట్రీట్మెంట్ కంటిన్యూ చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయి వెళ్ళరు, అలానే వదిలేస్తారు, ఏ ఏముందిలే అన్నట్టు. ఇది మీకు అప్పటికప్పుడు పెయిన్ రాకున్నా, అప్పటికప్పుడు మీకు ఇబ్బంది కలగకున్నా, తర్వాత లాంగ్ టర్మ్ ఎఫెక్ట్లో లోపల చీమ పట్టేసి అసలు చాలా విచిత్రంగా తయారైపోతుంది, మీరు ఊహించలేరు. దాని నుంచి డిస్కలరేషన్ అయిపోవడం, పన్ను మొత్తం కలర్ చేంజ్ అయిపోవడము, లోపల ఇన్ఫెక్షన్ అయిపోయి చీమ పట్టేసి ఒక్కొక్కసారి రూట్ కెనాల్కి కూడా పనికిరాదు అది. చీమ ఎంతగా పేరుకుపోద్దంటే స్పేస్ ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే మీ ఆ ఇన్ఫెక్షన్ మొత్తం చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. దాని నుంచి ఇంకా మీకు ఇన్ఫెక్షన్ కానీ పెయిన్ కానీ ట్రీట్మెంట్ వీలు పడకుండా పక్క పళ్ళకు కూడా ఇబ్బంది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇమ్మీడియట్గా ఇటువంటి మీరు ఎన్కౌంటర్ అయినప్పుడు వెంటనే వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి చెకప్ చేయించుకుని ట్రీట్మెంట్ అనేది కొనసాగించండి. ఓకే, హోప్ ఇది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you.